యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు పట్టణ కేంద్రంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని హనుమాన్ జయంతి ఉత్సవాన్ని పట్టణ ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. ఈ ప్రాంతంలో ప్రతి రామాలయం వేణుగోపాలస్వామి గుడిలో ఏర్పాటు చేసిన నాటి వీర హనుమాన్ విగ్రహాన్ని మోత్కూరు పట్టణ కేంద్రంలో ప్రతి గల్లీ గల్లీ తిప్పి జై హనుమాన్ నినాదాలు చేస్తూ యువత బాజా భజంత్రీలు డీజే భజన భక్తి మండలి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు పట్టణ కేంద్రంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని హనుమాన్ జయంతి ఉత్సవాన్ని పట్టణ ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. ఈ ప్రాంతంలో ప్రతి రామాలయం వేణుగోపాలస్వామి గుడిలో ఏర్పాటు చేసిన నాటి వీర హనుమాన్ విగ్రహాన్ని మోత్కూరు పట్టణ కేంద్రంలో ప్రతి గల్లీ గల్లీ తిప్పి జై హనుమాన్ నినాదాలు చేస్తూ యువత బాజా భజంత్రీలు డీజే భజన భక్తి మండలి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ మధ్య స్వామివారి జయంతి ఉత్సవాలను స్వామివారి జెండాలతో ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆంజనేయ స్వామి ఆలయం వద్ద భక్తులు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ ఉత్సవ కమిటీ సభ్యులు మరియు మోత్కూర్ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పెల్లి సోమయ్య, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, విశ్రాంత ఉపాధ్యాయుల్ని. ఈరోజు హనుమాన్ విజయోత్సవ ర్యాలీ చాలా బ్రహ్మాండంగా మోత్కూరులో యువజనులందరూ కూడా పాల్గొన్నారు. చాలా ఇది మన సనాతన ధర్మాన్ని, ఆంజనేయ స్వామి యొక్క దీక్ష పట్టుదలను కూడా యువకులంతా కూడా ఆచరణలో పెట్టాలి. ఆంజనేయ స్వామి రాక్షసులను చంపిన ఇది ఈరోజు చైత్రశుద్ధ పౌర్ణమి నాడు తన విజయయాత్రను ప్రారంభించి రాక్షస సంహారం మొదలుపెట్టాడు. ఆయన పుట్టినరోజు వరకు 40 రోజులు. ఈ 40 రోజులు కూడా ఈ ఆంజనేయ స్వామి దీక్షలో ఉండి చాలా మంది దీక్షాపరులు వైశాఖ శుద్ధ దశమి నాడు మళ్ళీ ఆంజనేయ స్వామి జన్మదినం చేస్తారు. ఇది ఒక రకమైనటువంటి యొక్క అంటే ఈ పుట్టినరోజుకు ఆ పుట్టినరోజుకు మధ్యన అంటే ఇదేమో.
నేను జక్కా మోహన్ రెడ్డి, మోత్కూరు గ్రామం నుండి మాట్లాడుతున్నాము. మేము హిందువుల ఐక్యవేదిక నుండి, హనుమాన్ ఉత్సవ కమిటీ నుండి, విశ్వ హిందూ పరిషత్తు ఐక్య హిందువుల సమైక్యంలో, ప్రతి హిందూ సమైక్యంలో మోత్కూరులో హనుమాన్ ర్యాలీ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు హనుమాన్ విజయోత్సవ ర్యాలీ. హనుమంతుడు లంకకేగి సీతామాతను వెతికి లంకను దగ్ధం చేసి అక్కడ విజయం సాధించి అక్కడ రాక్షసులను సంహరించి విజయోత్సాహంతో మళ్ళీ తిరిగి వచ్చిన సందర్భంలో ఈ విజయోత్సవ కార్యక్రమం ప్రతి హిందువు ఘనంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇది యావత్ భారతదేశం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మోత్కూరులో ప్రతి హిందువు యొక్క భాగస్వామ్యంతో ఇది దిగ్విజయంగా జరుగుతుంది అని మీ అందరితో చెప్తున్నాను.
ఈ ప్రతి సంవత్సరం హనుమాన్ విజయోత్సవ ర్యాలీని ఘనంగా జరుపుకుంటున్నాం. మన ఐక్య వేదిక తరపున మన కులాల మతాలకు అతీతంగా ఈ విజయోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. దిగ్విజయం చేసినందుకు
అందరికీ హ్యాపీ హనుమాన్ జయంతి. ఈరోజు హనుమాన్ జయంతి జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మాయిలు కూడా చాలా మంది పార్టిసిపేట్ చేస్తారు, డ్యాన్స్ చేస్తారు. ఇట్లనే ఇండియా వైడ్గా చాలా గొప్పగా జరుపుకుంటున్నాం కాబట్టి ఇంకా హిందూయిజం అనేది ఇంకా చాలా ముందుకెళ్ళాలి. మేము అదే కోరుకుంటున్నాం. ప్రతి హిందూకి హ్యాపీ హనుమాన్ జయంతి.